2 కోట్ల డీడీలు కట్టి ప్రభుత్వం ఇవ్వడం కూడా జరిగింది ఇసుకల. ఇవన్నీ గమనించకుండా మీరు మాట్లాడితే పద్ధతి కాదు. ఇంకా మీకు మొన్ననే వచ్చిన వాళ్ళు తాండూరు, ఇంకా తాండూరులో ఏమేమి జరుగుతుందో తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మనోహర్ రెడ్డి గారు తాండూరు అభివృద్ధి కోసం చాలా మంచిగా పనిచేస్తున్నారు. ఎవరి మీద హరాస్మెంట్ లేదు, రౌడీజం లేదు, ఎక్కడ ఏం లేదు. మంచిగా అందరినీ కలుపుకొని పోయి మంచి రాజ్యం చేయడానికి, మంచి అధికారం ఇవ్వడానికి ప్రజలకు ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరు ఇటువంటి చౌకబారు విమర్శలు చేయడం మానుకోండి. ఇప్పటి నుంచి అయినా మీరు సరి ఉంటే ఇంకా మీరు ప్రజలు ఆదరించాల్సి వస్తారు. అయినా టీఆర్ఎస్ పార్టీ అంటే ఇప్పుడు అదొక మునిగిపోయే నావ, మునిగిపోయింది కూడా. ఇప్పుడు మీరు ఏం చెప్పినా ప్రజలు మీకు ఆదరించే పరిస్థితి లేరు. నిధులు లేవు, నియామకాలు లేవు, ఏం లేవు మీరు చెప్పినాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రుణమాఫీ కూడా చేస్తున్నారు, 2 లక్షలు ఇప్పుడు జరగబోతుంది. మీరు 1 లక్ష చేస్తామని ఇంతవరకు చేయలేదు ఎవరికి. 50.
సభలో ఏదైతే రోహిత్ రెడ్డి గారు మా MLA, గౌరవ MLA అయినటువంటి మనోహర్ రెడ్డి గారిని మరి మా పార్టీని విమర్శించడం జరిగిందో ఆ విషయమై ఈరోజు ప్రెస్ మీట్లో మేము మాట్లాడడం జరుగుతూ ఉంది. నీతి మాలిన మాటలు, పనికి మాలిన మాటలు, అన్ని దొంగ మాటలు మాట్లాడుకుంటూ నువ్వు దాదాపుగా 7 నెలల్లో తాండూరులో ఎక్కడ కూడా కనిపించలేవు ప్రజలకు. ప్రజలకు కనిపించనందుకు నేను ఏదన్నా అభాండము కాంగ్రెస్ వాళ్ళ మీద వేస్తే నన్ను మళ్ళీ గుర్తుపెట్టుకుని నన్ను విమర్శిస్తారు, నేను కనిపించినట్టుగా అవుతుందని చెప్పి ఈరోజు నువ్వు ఏదో విమర్శలు చేస్తున్నావు. కానీ ఆ విమర్శలు ఏమీ పనికిరాని విమర్శలు. నువ్వే గుర్తించుకో. మొన్న నీకు 74,000 ఓట్లు వస్తే మొన్న 10,000 ఓట్లు వచ్చినాయి. సిగ్గుమాలిన పని మీది. మీరు బీజేపీలో కలిసి మొన్న పోరాటం చేసిండ్రు. ఎంపీ ఎలక్షన్ లోపల 14 ఎంపీ సీట్ల లోపల మీ డిపాజిట్ పోయింది. మీరు బీజేపీకి మీరు సాధారణ చేసి మీరు 8 సీట్లు గెలిస్తే మేము 8 సీట్లు గెలిచినా మాకు 21 లక్ష ఓట్ల మెజార్టీ ఈ రాష్ట్రంలో ఉంది. మీకు 10 లక్షల ఓట్ల మెజార్టీ వచ్చింది మీకు 8 మంది కంటే. రేపు ఇంకా కూడా అందరూ వస్తారు, కాదనేది కాదు, దాంట్లో భాగస్వాములే మేము. కాకుండా ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే బిడ్డ జాగ్రత్త, నీకు ఈ 10,000 ఓట్లు వచ్చినాయి కానీ ఇంకా 1000 ఓట్లు కూడా రావు, ముందల మీ పరిస్థితి తెలుస్తుంది రాను రాను అని చెప్పి మీకు చెప్పుకుంటూ మరి ఒకసారి ఇటువంటి విమర్శలు, చౌకబారు విమర్శలు చేస్తే కాంగ్రెస్ పార్టీ చూసుకుంటూ ఊరుకోదు. నిన్ను తరిమి తరిమి ప్రభాకర్ అన్నట్లు తరిమి తరిమి తాండూరు రానియకుండా కొడతారని చెప్పి చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
అంటే అటువంటి దౌర్భాగ్యం పరిస్థితి అన్ని కల్పించిన తాండూరు ఎటువంటి లేనిపోని ఇవన్నీ క్రియేట్ చేసి మొత్తం తాండూరుని సత్యనాశ చేసిండు. మళ్ళీ తర్వాత వచ్చి ప్రెస్ మీట్ పెడితే మేము మా చాలా మంచి అని చెప్పుకుంటే ఎవరు నమ్మరు. కాబట్టి ఇటువంటి దయచేసి మీరు మానుకోండి. ప్రగతి వైపు ఏమైనా పనులు ఉంటే దాన్ని మీరు సహకరించి డెఫినెట్గా మీరు మా MLA గారికి సహకరించండి. తప్పులుంటే దాన్ని డెఫినెట్గా రెక్టిఫై చేసుకుని రెడీగా ఉన్నాడు. దానికి ఉదాహరణ మీకు ఇంతకుముందు చెప్పాను. ఎందుకంటే తప్పులు ఉంటే దాన్ని ఖండించొద్దని కూడా చెప్పిండు. అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మనోహర్ రెడ్డి గారు. కాబట్టి ఆయన దయచేసి ఆయన సపోర్ట్ చేయండి. తాండూరు ప్రజలందరూ అన్నీ గమనిస్తున్నారు. మీకు అవన్నీ మీరు మానుకొని తాండూరు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
सीएम साहब के पास ले जाकर उसका हल निकाल रहे हैं। जैसे कि लास्ट टाइम हमारे स्ट्रीट डॉग्स के लिए भी प्रॉब्लम चल रहे थे, कल कलेक्टर साहब से मिलना हुआ और उन्होंने लैंड के लिए भी बात की है और 10 लाख रुपए सैंक्शन करने के लिए भी बात की है इस ज़िमन में। और कई ऐसे चीज़ें हैं जो कि तांडूर में छोटे छोटे हर वार्ड में प्रॉब्लम्स है, उसके लिए हमेशा मैडम के साथ और पूरे काउंसलरों के साथ बैठकर मीटिंग करके ऑलरेडी जहाँ जहाँ भी जो भी प्रॉब्लम्स है उसे सॉल्व करने के लिए सीएम साहब के पास फिर रहे हैं। मैं आपको और एक बात बताऊं, ये जो रोहित रेड्डी साहब है, ऑलरेडी हमारे कांग्रेस के ही एक शाख है उन्होंने, क्योंकि उस टाइम पर हम लोग ही उनको जिताए थे। उनकी कोई औकात नहीं है कि कोई दूसरी पार्टी से जीतने की। उन्होंने खुद एक कांग्रेस की एक शाख है, कांग्रेस से जीत के आज उन्होंने कांग्रेस को बोल रहे हैं, ये बहुत ही शर्मनाक बात है उनके लिए। उनको इतना इज्जत दे के जब तांडूर की पब्लिक बिठाई थी तो उन्होंने कुछ भी नहीं कर सके। 5 साल में क्या करे, सिर्फ राउडिज्म उन्होंने करे, सैंड माफिया उन्होंने करे, गांजा, अफीम, ये सब कारोबार पूरे उनके अच्छे करे, सब चिल्लर पटों को लेके जो है ना यही काम करे। आज जो है ना हमारे MLA साहब के साथ और उनकी जो फैमिली के ऊपर जो हाथ उठा रहे, बात कर रहे, सरासर गलत है। आपको शर्म आनी चाहिए। तांडूर में आप कुछ भी नहीं कर सके, इसीलिए तांडूर की पब्लिक आपको जो है ना यहाँ से जो है ना भगा भगा के जो है ना हैदराबाद में बिठाई थी। पिछले 2 महीने 3 महीने से आप तांडूर में नहीं है। आप जो है ना तांडूर की डेवलपमेंट के लिए क्या बात करते हैं बोलो? आज तांडूर में क्या हो रहा है पूछो आप। अब यहाँ से फोन लगा के अगर कोई पूछे तो कुछ भी नहीं मालूम उनको। उन्होंने कहा है दूसरे कंट्रीज फिर रहे, क्या है बिजनेस, उन्होंने वहाँ फिर रहे। तांडूर का उनको कुछ भी प्रॉब्लम नहीं है। उनके पीछे दो चार खाली चिल्लर बचे हैं, उन्होंने बचे हुए उनके साथ कर रहे। तांडूर में ऑलरेडी पूरे काम हो गए। आधार कार्ड का से हम बोले साहब जो है ना 3-4 सेंटर लगाए, 4 सेंटर लगा के पूरे आधार कार्ड का पूरा प्रॉब्लम सॉल्व कर दिए। हम रेलवे ब्रिज का बताए, रेलवे ब्रिज का काम चालू कर दिया आज ऑलरेडी। वो लोग तुम्हारे को रेती का जो है रेती बोल रहे 600 रुपये ट्रिप कर दी है गाड़ी को। रात में कोई गाड़ी नहीं चलती आज 6 बजे के बाद कोई गाड़ी मिली तो सीज होती। हमारे CA साहब से आप बात कर सकते हैं, एनी टाइम स्ट्रिक्ट है।
సాయం చేస్తూ వారికి కావాల్సిన వాళ్ళకి డబ్బు రూపంలో కానీ ఇంకేదైనా రూపంలో తను ఇస్తూ ముందుకు వస్తున్నటువంటి వ్యక్తి మీద ఇట్లా అబండాలు వేయడం చాలా తప్పని మరొకసారి తెలియజేస్తూ, ఇంకా రాబోయే 5 సంవత్సరాలలో తాండూరు రూపురేఖలు ఎలా మారుతాయో మీరే చూడాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన మా తాండూరు MLA మనోహర్ రెడ్డి వారి కుటుంబం పైన ఆరోపణలు చేయడం చాలా సిగ్గుచేటు అని చెప్తున్నా. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం ఎంతోమంది పోరాడితే ఉద్యమకారులను మీరు విస్మరించి మరి ఆ రోజు మరి దళితులకు 3 ఎకరాలు ఇస్తున్నారు, ఇవ్వలేరు. మరి అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇవ్వలేదు. మళ్ళీ అలాగే డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు, ఇవ్వలేదు. అందుకే మీ ప్రభుత్వానికి చిత్తు చిత్తుగా ఓడించిన ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలు 6 నెలల్లోనే దాదాపు 5 గ్యారంటీలను మేము అమలు చేయడం జరిగింది. అది తెలుసుకోండి రోహిత్ రెడ్డి గారు. ఎందుకంటే నువ్వు 6 నెలల నుంచి తాండూరు రాలేవు, నీకు మతి భ్రమించింది, జ్వరం వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. మా MLA కుటుంబ సభ్యుల పైన నువ్వు మాట్లాడుతున్నావు. బిడ్డ తస్మా జాగ్రత్త. ఎందుకంటే ఈరోజు తాండూరు ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఎందుకంటే తాండూరులో డ్రగ్గు లేదు, గుట్కా లేదు, ఇసుక లేదు, ఇన్ని మాఫియాలు చేసినాం. ఈరోజు తాండూరులో ప్రశాంతతగా యువత జీవిస్తున్నారు. ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి వచ్చినాక ఆయన చెప్పిండు, 6 గ్యారెంటీ తర్వాత ఏడో గ్యారంటీగా నేనున్నా, తాండూరు ప్రజలకు అంతా మంచి చెడు చూస్తా అని చెప్పి అన్నాడు. ఈరోజు తాండూరులో మరి ఆయన అభివృద్ధి కోసం మొన్న ఢిల్లీ పోయిండు. చేవెళ్ల నుంచి తాండూరు వరకు 4 లైన్ల రోడ్డు కోసం ఆయన ప్రయత్నిస్తున్నాడు. అలాగే మొన్న ముఖ్యమంత్రి రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి దాదాపు తాండూరు నియోజకవర్గంలో రోడ్లు బాగా చేయాలని చెప్పి 50 కోట్లు తీసుకొస్తున్నాడు. అలాగే అనేక కార్యక్రమాలు అభివృద్ధి చేయడానికి ముందున్నాడు. ఎందుకంటే గెలిచి 6 నెలలు గిట్ట కాలేదు, మీరు 4 ఏళ్ల నుంచి 5 ఏళ్ల నుంచి ఏం చేయలేరు, అందరూ ఈరోజు ప్రజలు తరిమి కొట్టారని తెలియచ్చు. మా ఎమ్మెల్యే మీ కుటుంబ సభ్యులు అంటున్నాం, బిడ్డ మీ కుటుంబంలో మీ నాయన ఎంతో మందిని బెదిరించి తాండూరు రౌడీజం చేసి డబ్బులు వసూలు చేసిండు, ల్యాండ్లా శాండ్లా మరి శుద్ధలా ఇంత మాఫియా చేసిండు. అలాగే మీ చుట్టా మీ శ్రీశైలం రెడ్డి గాని మరి కొరువించటి రాజు గాని మీరు మీ కుటుంబ సభ్యులు పాలన చేయలేరా అని చెప్పి తెలియస్తున్నా. ఈరోజు మా ఎమ్మెల్యే గారు మరి వాళ్ళ తమ్ముడు గారు శ్రీనివాస్ రెడ్డి గారు చాలా సౌమ్యుడు. ఎందుకంటే ఎవరు ప్రజలు వచ్చినా ఎవరికి ఏమైనా వాళ్ళకి చంద్ర రూపంలో కానీ డబ్బుల రూపంలో వాళ్ళకి సాయం చేస్తున్నాడు. నేను అలాంటి మంచి కుటుంబం మంచి వారిపై విమర్శ చేస్తే బిడ్డ ఖబర్దారని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కుటుంబం పైన ఇంకోసారి విమర్శ చేస్తే మరి ఈరోజు తాండూరులో చెప్తున్నా, మీ పార్టీ ఆల్రెడీ ఖతం అయిపోయింది. ఆల్రెడీ మీరు బీజేపీతో అలయన్స్ అవుతున్నారు, మీ తాండూరులో పార్టీ లేదు, నువ్వు అసలు తాండూరులో ఉండనే ఉండవని చెప్పి తెలియదు. ఇంకోసారి ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కుటుంబం పైన మీ ఆరోపణలు చేస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త, తరిమి కొడతామని చెప్పి తెలియజేస్తున్నాను.